మోహన్ బాబు, మంచు మనోజ్ పరస్పరం ఫిర్యాదు చేసుకున్నారన్న వార్తలపై మోహన్ బాబు టీం స్పందించింది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారన్న వార్తల్లో నిజం లేదని చెప్పింది మోహన్ బాబు టీం. ఇక మంచు మనోజ్ గాయాలతో వచ్చి ఫిర్యాదు చేశారనేది తప్పుడు ప్రచారమని చెప్పింది. మంచు కుటుంబంలో విభేదాలు బయటపడ్డాయి. మంచు మనోజ్ పై దాడి చేశారు మోహన్ బాబు అనుచరుడు వినయ్. స్కూల్ ఆస్తుల విషయంలో దాడి జరిగినట్లు తెలుస్తుంది. విద్యానికేతన్ సంస్థల్లో కీలక పదవిలో ఉన్నారు వినయ్. మంచు మనోజ్ పై వినయ్తో పాటు మరికొంతమంది అనుచరులు దాడి చేసినట్లు సమాచారం. మరోవైపు మనోజ్ పై దాడి వార్తలపై మోహన్ బాబు టీం స్పందించింది. ఇద్దరు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారన్న వార్తల్లో నిజం లేదంది మోహన్ బాబు టీం. మంచు మనోజ్ గాయాలతో వచ్చి ఫిర్యాదు చేశారనేది తప్పుడు ప్రచారమని చెప్పింది. ఆధారాలు లేకుండా అసత్య ప్రచారాలు చేయవద్దని మోహన్ బాబు టీం సూచించింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, అసలు ఏం జరిగింది? ఇష్యూ జరగలేదని మోహన్ బాబు టీం చెప్పింది. పొద్దున్నేమో ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకున్నారన్న వార్తలు వచ్చాయి. ఏది నిజం ఇందులో?
శ్రావణి, మోహన్ బాబు ఫ్యామిలీ ఉంటుంది మాత్రం పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది. ఇప్పటి వరకు మంచు మనోజ్ కానీ లేకపోతే మోహన్ బాబు కానీ ఇద్దరిలో ఎవరు పిఎస్కు రాలేదు. కనీసం మంచు ఫ్యామిలీ నుంచి ఎవరు ఇప్పటి వరకు వచ్చి ఫిర్యాదు చేసినటువంటి దాఖలా లేవు. కానీ ఈ రోజు మాత్రం డయల్ హండ్రెడ్కు మంచు మనోజ్ ఇంట్లో నుంచి కాల్ వచ్చింది. దాని ఆధారంగానే పహాడి షరీఫ్ పోలీసులు కూడా అక్కడికి వెళ్లారు. ఆ గొడవ పైన ఏం జరిగిందనే దానిపైన వివరాలు కూడా సేకరించారు. అయితే వాళ్ళు లిఖితపూర్వకంగా పహాడి షరీఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయాలని పోలీసులు సూచించారు. అయితే ఉదయం కాల్ వచ్చినటువంటి మాట వాస్తవమే అయినప్పటికీ పోలీసులు చెప్తున్నటువంటి ప్రకారం మంచు మనోజ్ ఉంటున్నటువంటి ఇంట్లో, అంటే ఇద్దరు కలిసే ఉంటున్నారు, మంచు మనోజ్ అదేవిధంగా మంచు మోహన్ బాబు, వాళ్ళ ఇంట్లో నుంచి గొడవ జరిగింది. మనోజ్ అనే వ్యక్తి తన పైన కొంతమంది దాడి చేశారని మనోజ్ డయల్ హండ్రెడ్కు కాల్ చేశారు. ఆ ఆధారంగానే పోలీసులు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. కానీ మొత్తంగా చూస్తే మంచు మనోజ్ అదేవిధంగా మంచు మోహన్ బాబు మధ్య గొడవ జరిగింది. వాళ్ళ ఆస్తుల పంపకం కానీ లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి విద్యానికేతన్ స్కూల్లో వాటాలకు సంబంధించినటువంటి విషయాలపైన గొడవ జరిగింది. ఈ క్రమంలోనే వినయ్ అనే వ్యక్తితో పాటు కొంతమంది అనుచరులు మనోజ్ పైన దాడికి దిగినట్లుగా తెలుస్తుంది. సో దాడిలో గాయపడినటువంటి మనోజే డయల్ హండ్రెడ్ కు కాల్ చేసి తన పైన కొంతమంది దాడి చేస్తున్నారు, తన ఇంట్లోనే కొంతమంది దాడి చేశారు, వినయ్తో పాటు కొంతమంది ఉన్నారు అనుచరులు అనేది మనోజ్ చెప్పినటువంటి మాట. అయితే ఇప్పటివరకు మనోజ్ కానీ లేకపోతే మోహన్ బాబు కానీ దీనిపైన ఫిర్యాదు చేయలేదు. మోహన్ బాబు టీం మాత్రం స్పందించింది.
మా ఇంట్లో ఎవరిపైనా ఎవరు దాడి చేసుకోలేదు పరస్పరం, ఇదంతా అవాస్తవము, మంచు మనోజ్ గాయాలతో వెళ్ళి కంప్లైంట్ చేశాడు అనే దానిపైన కూడా ఈ వార్తలను ఖండిస్తూ ఉన్నారు. కానీ మంచు మనోజ్ నుంచి వచ్చినటువంటి కాల్ మాత్రం, ఎందుకంటే మనం ఎక్స్క్లూజివ్గా NTV స్క్రీన్ పై కూడా చూస్తున్నాం, మంచు మనోజ్ ఉంటున్నటువంటి ఇంటికి పహాడీ షరీఫ్ పోలీసులు వెళ్ళడం, అది డయల్ హండ్రెడ్ కాల్గా వచ్చింది, మేము అందుకే దర్యాప్తు కోసం వెళ్ళామని చెప్పడం, లోపల ఏదో ఫ్యామిలీ ఇష్యూస్ జరిగాయి వచ్చి ఫిర్యాదు చేయమని చెప్తా చెప్పాము అని సూచించినట్లుగా కూడా పోలీసులు చెప్పినటువంటి వీడియో బయటను కూడా మనం చూస్తున్నాం. అంటే అక్కడ జరిగినటువంటి గందరగోళం ఏంటి అనే దానిపైన అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారం అటు మంచు మనోజ్కు అదేవిధంగా తండ్రి మోహన్ బాబుకు మధ్య డిస్ప్యూట్స్ వచ్చాయి. వాళ్ళ ఆస్తులు, వాటాలు, అదేవిధంగా ముఖ్యంగా విద్యానికేతన్కు సంబంధించినటువంటి వాటాల విషయంలోనే గొడవ జరిగినట్లుగా తెలుస్తుంది. అయితే విద్యానికేతన్లో ఒక కీలకంగా ఒక కీలకమైనటువంటి పోస్ట్లో ఉన్నటువంటి వ్యక్తి వినయ్ మరికొంతమంది అనుచరులతో అక్కడే ఉన్నాడు. మనోజ్ మాట్లాడుతుండగా ఒక్కసారిగా దాడి చేశారు అనేది మాత్రం ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం. కానీ అసలు వినయ్ ఎవరు, వినయ్ అక్కడికి ఎందుకు రావాల్సి వచ్చింది, ఒకవేళ వినయ్ మనోజ్ పైన దాడి చేస్తుంటే అక్కడే ఉన్నటువంటి తండ్రి మోహన్ బాబు ఎందుకు అడ్డుకోలేదు, లేకపోతే మోహన్ బాబు ప్రోద్బలంతోనే వినయ్ మనోజ్ పైన దాడి చేశాడా అనే వివరాలన్నిటిపైన కూడా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకైతే మనం ఇంట్లో నుంచి మనోజ్ బయటకు రావడాన్ని కూడా మనం చూస్తున్నాం. NTV స్క్రీన్ పై తను బ్లూ కలర్ ఆడి కారులో వెళ్ళడాన్ని కూడా మనం చూస్తున్నాం. మరి తను పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తాడని భావించారు, కానీ తను నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ వైపు వెళ్ళిపోయాడు. మనోజ్ ఈ రోజు కంప్లైంట్ చేస్తాడా లేదా, లేకపోతే వస్తున్నటువంటి విభేదాలపైన ఎవరైనా క్లారిటీ ఇస్తారా దానిపైన ఇంకా
రవి, ఇష్యూపై మోహన్ బాబు టీం స్పందించింది, కానీ మనోజ్ సైడ్ నుంచి ఏమైనా రియాక్షన్ వచ్చిందా? రవి, మోహన్ బాబు టీం స్పంది
మనోజ్కు మనం కాల్స్ చేస్తున్నా కూడా ఎలాంటి ఆన్సర్ లేదు మనోజ్ టీం నుంచి.
yeah please continue Ravi.
Exactly విభేదాలపైన ఎప్పుడైతే వార్తలు వస్తా ఉన్నాయో మోహన్ బాబు టీం నుంచి స్పందన వచ్చింది. మోహన్ బాబు మాత్రం మా ఇంట్లో ఎలాంటి విభేదాలు లేవు, మనోజ్ వెళ్ళి కంప్లైంట్ చేశాడు అనేది అవాస్తవం అని మోహన్ బాబు టీం నుంచి వచ్చినటువంటి రెస్పాన్స్. కానీ మంచు మనోజ్ టీం నుంచి ఇప్పటివరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఒకవేళ మనోజ్ కంప్లైంట్ చేయకపోయి ఉంటే మనోజ్ కూడా మనోజ్ టీం నుంచి ఒక స్పష్టత వచ్చేది, నేను ఎవరిపై నా పైన ఎవరు దాడి చేయలేదు, నేను పహాడీ షరీఫ్ పోలీసుల కంప్లైంట్ చేయలేదు అని. ఒకవేళ అది ఫేక్ కాల్ అని అనుకున్నా కూడా పోలీస్ టీం కూడా మంచు మనోజ్ ఇంటికి రావడం, అక్కడే ఉండడం, దాదాపు ఒక అరగంట పాటు ఉండి వివరాలు సేకరించడం, బయటకు వస్తున్నటువంటి క్రమంలో కూడా పహాడీ షరీఫ్ ఎస్ఐ కూడా చెప్తా ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీ గొడవలంట, మేము వచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నాము అని తను చెప్పడాన్ని కూడా మనం చూస్తున్నాం. అంటే ఇది ఖచ్చితంగా గొడవలు అయితే జరిగాయి, కానీ వాటిని బయట పెట్టుకోవడానికి వాళ్ళు విల్లింగ్గా లేరా అనేది మాత్రం చూడాల్సి ఉంది. మోహన్ బాబు మాత్రం మా ఫ్యామిలీలో విభేదాలు లేవని చెప్తున్నారు, కానీ మంచు మనోజ్ పైన దాడి జరిగింది కాబట్టి ఖచ్చితంగా మంచు మనోజ్ దీనిపైన కంప్లైంట్ చేస్తాడు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తోంది. ఎందుకంటే మనోజ్ పైన దాడి చేసింది కూడా తండ్రి లేకపోతే వాళ్ళ తనఫు ఉన్నటువంటి బంధువులు కాదు, వినయ్ అనే ఒక ప్రైవేట్ వ్యక్తి, తనకు సంబంధించినటువంటి ఒక విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ మనోజ్ పైన దాడికి దిగాడు. అందులోనూ కొంతమంది అనుచరులపై దాడి దిగాడు కాబట్టి దీన్ని మనోజ్ సీరియస్ గా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. మనోజ్ ఖచ్చితంగా కంప్లైంట్ చేసే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. శ్రావణి.
Right Ravi, thanks for the updates.